నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాం. పెబ్బేరు మార్కెట్లో పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంతో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అడిగి. అయితే ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ వచ్చేసి అయితే ఇక్కడ పొట్టేళ్ళు అయితే అన్ని దొరుకుతాయి. పొట్టేళ్ళు కానీ, గొర్రె పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, మేకపోతులు, గేదెలు, ఎద్దులు అన్నీ అయితే దొరుకుతాయి. మార్కెట్ ఇది పెద్ద మార్కెట్. కాబట్టి రావాలనుకున్న వారు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మార్నింగ్ 6 కల్లా అయితే మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి రావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్
మధ్యలో సగం చేసి నాలుగు మంచిగా
అయితే ఒకసారి రేట్లు అయితే అడిగి కనుక్కొని చెప్తాను, ఎంతెంత రేట్ నడుస్తుంది అనేది మార్కెట్లో. మార్కెట్లో అయితే పొట్టేళ్ళు అయితే చాలా డల్గానే వచ్చినాయి, పెద్దగా అయితే ఏం రాలేదు మార్కెట్లో, చాలా తక్కువ వచ్చింది. ఇక్కడ సాకుడు పొట్టేలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ధర. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఏ జత 13.5 అయిపోయినా.
జత 13.5. ఎన్ని నెలల పిల్లలన్నా?
ఏ 3 నెలల పిల్లలు ఉంటాయి.
3 నెలల పిల్లలు వచ్చేసి 3 నెలల పిల్లలు, జత 13.5. 13.5 అంటే అన్న Anu Lucky creations.
ఏ ఛానల్? ఏ channel?
Anu Lucky.
అనులకే.
13.5 ఇవి వచ్చేసి ఇదే మార్కెట్లో
76,000 ఇస్తున్నా. ఏమంటున్నా మళ్ళా? 76,000 ఇస్తున్నా.
13.5 లాగా అయితే చెప్తుండ్రు వీళ్ళు. మార్కెట్లో ఇవన్నీ అసలు గ్యాప్ లేకుండా మొత్తం పొట్టేళ్ళే ఉంటుంది. చాలా తక్కువ వచ్చినాయి మార్కెట్లో. అన్న ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
ఇవే
80,000 మొత్తం 80,000.
80,000. ఇవి వచ్చేసి 5 పొట్టేళ్ళు కలిసి 80,000 చెప్తున్నారు. 80,000 అంటే చాలా మేలు నాకు తెలిసి. ఎందుకంటే ఇంతకుముందు మార్కెట్లో నేను చూసినా కదా, మూడు రేట్లు మండిపోయినాయి. 80,000 అంట 5 పొట్టేళ్ళు కలిసి. వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి.
అడుగు, రెండు మూడు అడుగు.
అయితే వ్యాపారస్తుడు అయితే చెక్ చేస్తున్నాడు, చూస్తుండడు. వ్యాపారస్తులు వాళ్ళు వాళ్ళు డీలింగ్ చేసుకునేటప్పుడు మనం మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు వీళ్ళు అవుతుంటారు. అన్న, ఏం చెప్తున్నావు రేటు?
అన్న, 16,000 చెప్తున్నా జత.
జత 16,000. ఎన్ని నెలల పిల్లలన్నా?
30 అన్న.
ఎన్ని నెలల పిల్లలు?
8 నెలల పిల్లలు ఉంటాయి.
8 నెలలు. జత 16,000 అంటే 8,000, 8,000 దాకా చెప్తుండే ఇవి. 8 నెలల పిల్లలు 16,000 చెప్తుండు జోడు. మార్కెట్లో అయితే ఈ వారం అయితే చాలా తక్కువ ఉన్నాయి రేట్ అయితే చాలా తక్కువనే.
కామెంట్ కూడా పెట్టిన, రిప్లై లేదు. వస్తామని చెప్పిన ఇవాళ.
అవునా? Okay okay. అన్న వచ్చేసి మన సబ్స్క్రైబర్ అంట. కామెంట్ పెట్టినా అన్న, నేనైతే మీకు రిప్లై ఇవ్వలేదు, ఈరోజు మీ ఛానల్లో చూసి వచ్చిన అంటుండు మార్కెట్కి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది. కామెంట్ పెడితే రిప్లై ఇవ్వట్లేదంటే మనం కొద్దిగా బిజీగా ఉన్నప్పుడు చూసుకోలేం కదా, అందుకే కామెంట్లు పెట్టిన టైంకి మనం రిప్లై ఇవ్వకుండా తర్వాత ఇస్తే వాళ్ళు చూసుకోలేరు.
ఏయ్,
అందుకని రిప్లై అయితే ఏం చెప్తాను పెద్దనా?
ఆ, అడుగు.
రేట్ ఏం చెప్తున్నావు?
ఏయ్,
అడగనీకి కాదు, రేట్ ఎంత నడుస్తుంది కనుక్కోనికే.
ఎన్ని కావాలా?
నువ్వెంత చెప్తున్నావే రేటు?
నేనా 10 చెప్తున్నా నేను.
10. ఎన్ని నెలల పిల్లలు?
ఇంకా బాగానే ఉంటుంది అన్న, 6 నెలలు దాటిపోయింది.
6 నెలల పిల్లలు.
ఆ, ఆ.
6 నెలలు అంటే ఎన్ని నెలలు? 10,000 చెప్తుండే. ఇది ఒక్కటి వచ్చేసి మార్కెట్లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
జత 30 చెప్పిన.
జత 30 చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు?
5 నెలలు.
5 నెలల? 5 నెలలు ఉండవు. మీరు కొనుక్కొని 5 నెలలు అవుతుందే? దీనిలో ఏజ్ ఎంత అమ్మా? సాకిండ్రు కానీ మీరు ఎప్పుడు ఎన్ని నెలల పిల్లలు కొన్నారు మీరు? వీళ్ళు ఆయన తీసుకొచ్చిన వీళ్ళకైతే తెలియదు మరి. ఇవి 30,000 పైన అయితే చెప్తుంది ఇవి రేట్ వచ్చేసి. అండ్ సాకుడు పొట్టేళ్ళు. బ్రదర్, ఏం చెప్తున్నారు రేటు? ఇప్పుడు అడిగిన ఏం చెప్తున్నారు రేటు? ఆయననా? ఓకే ఓకే. అవి ఇంతకుముందు అడిగినా మనం రేటు.
ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకొకటి, మార్కెట్ అయితే ఈరోజు చాలా డల్గా ఉంది. పెద్దగా ఎక్కువ అయితే ఏం రాలేదు పొట్టేళ్ళు. చాలా చాలా డల్గా ఉంది మార్కెట్. పోయిన వీక్ కూడా ఇలాగే ఉంది మార్కెట్, పెద్ద ఎక్కువగా ఏం రాలేదు. ఎందుకంటే వర్షాకాలం కదా, అలాగని కూడా తక్కువ మొత్తంలో వస్తుంటారు.